Hi friends, welcome to Sahitya T V. ముగ్గురు మిత్రులు ఒకే రంగు డ్రెస్సులో ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? మే ముగ్గురము ఒకే బైక్ మీద దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి నెమలిగుండ్ల రంగనాయక స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉంది, మాకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి అనే విషయాలన్నీ మీకు ఈ వీడియోలో అందిస్తాము. స్కిప్ చేయకుండా చూడండి. ఈ ట్రిప్పు చాలా చాలా ప్రత్యేకమైనది నా జీవితంలో. ఎన్నో తీర్థయాత్రలకు వెళ్ళాను, కానీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం అనేది ఒక ప్రత్యేకమైన ఒక దివ్యానుభూతిని కలగజేసింది అని చెప్పడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ముందుగా డ్రైవ్ చేస్తున్నది కృష్ణమాచారి క్రిష్ బావ, నేను నా వెనుక ఉన్నది సుధాకర్ బావ. కృష్ణమాచారి బావగారు giddalur లో ఉంటారు. తనే మమ్మల్ని తన వాహనం మీద ఇలా తీసుకెళ్తున్నాడు. మిస్ కాకుండా మొత్తము స్కిప్ చేయకుండా. మనమివాళ దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలోకి అడుగు పెట్టబోతున్నామండి. ఇది మహామహిమాన్వితమైనటువంటి ప్రదేశము. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంభువుగా వెలిశాడు. ఈ ఆలయాన్ని భక్తులు కేవలం ఒక శనివారం మాత్రమే సందర్శిస్తారు. మిగతా రోజులు ఈ ఆలయ ప్రవేశము ఉండదు. ఎందుకు అంటే అనుమతించరు. ఇది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతము కాబట్టి వన్యమృగాలు, పులులు ఇలాంటివి సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి కేవలం ఒక శనివారం మాత్రమే భక్తులకు అనుమతినిస్తారు. గమనిస్తున్నారు కదండి, ఇది నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క ఆలయ ప్రధాన ద్వారము. మనము giddalur నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం గనక వస్తే ఈ అటవీ ప్రాంతం మధ్యలో రెండు మూడు చిన్న చిన్న పల్లెటూర్లు మనకు టచ్ అవుతాయి. దాన్ని దాటి ఇలా ముందుకు వచ్చి ఇటు ఎడమవైపుగా ఈ ప్రధాన ద్వారము గుండా లోపలికి వెళ్ళాలండి. అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత అడుగడుగునా ఉట్టిపడుతూ ఉంటుంది. పచ్చటి చెట్లు, కొండలు, ఆహా నిజంగా ఎంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావన అనే కలుగుతుందంటే నేను మాటల్లో చెప్పలేనండి. ఈ రంగనాయక స్వామి ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక అవ్యక్తానుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. చూస్తున్నారు కదా, చక్కటి రహదారి ఉంటుందండి, తారు రోడ్డు. అయితే వేసవి కాలం కాబట్టి కాస్త ఈ చెట్లు అంత పచ్చదనం కూడుకొని లేవు. అదే వర్షాకాలం అయితే అసలు పచ్చదనం మరింత అనుభూతి కలిగించేలాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్రధాన ద్వారం గుండా లోపలికి రావాల్సి ఉంటుంది. మా బావగారు సుధాకర్ బావ, నేను హైదరాబాద్ నుంచి ఈ ఆలయాన్ని దర్శించాలని ప్రత్యేకంగా వచ్చాము giddalur కి. giddalur లో క్రిష్ బావా ఉంటాడు, కృష్ణమాచారి గారు. తను మమ్మల్ని ఆహ్వానిస్తే మేమిద్దరము వచ్చామండి. సుధాకర్ బావా నేను, మేముగ్గురము కలిసి giddalur నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి బైక్ మీద వచ్చాము. నేను వీడియో తీసుకుంటూ ఉంటే అదిగో వస్తున్నారు కదా, ఆ డ్రైవ్ చేస్తున్నది కృష్ణమాచారి, హాయ్ చెప్తున్నది సుధాకర్ బావ. వీళ్ళిద్దరూ నాకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైనటువంటి ఆత్మీయులు, నాతో ఎంతో అభిమానపూర్వకంగా ఉంటారు. నిజంగా మన మనస్సుని తెలుసుకొని మసలుకునే స్నేహితులు దొరకడం ఆ జీవితంలో ఎంతో ధన్యత చేకూరే అంశం. అదిగో క్రిష్ బావ డ్రైవింగ్ చేస్తున్నాడు, మధ్యలో నేను సెల్ఫీ స్టిక్ పట్టుకొని వీడియో తీస్తున్నాను, వెనక సుధాకర్ బావ. సుధాకర్ బావ నేను హైదరాబాద్ నుంచి వెళితే మాకు ఆతిథ్యం ఇచ్చింది క్రిష్ బావ అన్నమాట. ముగ్గురము చాలా సరదాగా చాలా ఆనందంగా వెళ్ళడం అంటే ఒక ఆధ్యాత్మిక ప్రదేశము, అలాగే ఒక పర్యాటక కేంద్రం లాగా. ఎందుకంటే ఈ రంగనాయక స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ నెమలిగుండ్ల అంటే nemali gundam ఉంటుంది, ఆ పక్కనే జలపాతం ఉంటుంది, చెంచులక్ష్మి ఉంటుంది, అలాగే రంగనాయక స్వామి ఉంటారు. అసలు ఒకటేమిటండి, నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి తీర్థయాత్రగా మన జీవితంలో ఒక మధురానుభూతిని మిగులుస్తుంది అనేది ఏమాత్రము అతిశయోక్తి లేదు. ముగ్గురము వెహికల్ మీద రావాల్సింది, తప్పలేదు. నేను బస్సులో వెళ్దాము అన్నాను, బస్సులు సమయానికి సరిగా రావట, అడపాదడపా వస్తుంటాయట. నిజమే, అంతసేపు మేమున్నా ఒక్క బస్సు ఏదో కనిపించిందండి. మరి అలాంటప్పుడు మనం వెళ్ళడానికి కుదరదు కదా. ఇది కూడా ఇందాకే మీకు చెప్పాను, కేవలం ప్రతి శనివారం మాత్రమే మనకు దర్శనానికి అలౌ చేస్తారు, మిగతా రోజులు అనుమతించరన్నమాట. ఈ యొక్క రోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపే మనం వెళ్ళాలి. ఇది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం కాబట్టి వన్యమృగాలు, పులులు అలాంటివి సంచరిస్తూ ఉంటాయి కాబట్టి ప్రాణానికి ముప్పు ఉంటుందని ఓన్లీ శనివారం మాత్రమే భక్తులకు సందర్శనార్థం అనుమతిస్తారు. ఇందాక ప్రధాన ద్వారం దగ్గర గేట్ ఉంటుందండి, దానికి తాళం వేస్తారేమో ఎవరు లోపలికి రాకుండా. చూడండి, ఎటు చూసినా పెద్ద పెద్ద చెట్లు, ఆ దట్టమైన అటవీ ప్రాంతము. అక్కడ చూడండి కొండలు, ఎటు చూసినా కొండలేనండి. నిజంగా ఆహ్లాదభరితమైన వాతావరణం. మేము సుమారు ఉదయం పది పదకొండు ఆ ప్రాంతంలో వెళ్ళాము. ఎండగానే ఉన్నా కూడా ఎందుకు ఆ ప్రకృతిని కాంక్రీట్ జంగిల్లో నగర జీవితంలో ఉన్న వాళ్లకు ఇలాంటి ప్రకృతిగా స్వేచ్ఛగా అలా వదిలిపెడితే నిజంగా వాళ్ళ ఆనందానికి పట్ట పగ్గాలు ఉండవు అని అంటారు కదా. సరిగ్గా అలాంటి భావనకు లోనయ్యే మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఆ రోడ్డు అలా సాగుతూ ఉంటే ఎప్పుడెప్పుడు రంగనాయక స్వామిని దర్శిద్దామా, ఎప్పుడెప్పుడు అనుభూతిద్దామా అన్న భావన మదిలో నిండింది. అలా వెళ్ళిపోతున్నామండి.
బైక్ మీద ముగ్గురము. త్రిబుల్స్ వెళ్ళకూడదు, అది మంచి పద్ధతి కాదు, ప్రమాదమే. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో త్రిబుల్స్ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే బస్సు సౌకర్యం సరిగా లేదు, పైగా కృష్ణబావ యొక్క వెహికల్ ఒకటే ఉంది కాబట్టి ముగ్గురము అడ్జస్ట్ చేసుకొని రాగలిగాము. ఏది ఏమైనా ముగ్గురము వచ్చినా కూడా చాలా చక్కగా, అంటే ఆ ప్రాంతాన్ని సందర్శిస్తున్నప్పుడు ఒక అలవి కాని అనుభూతి సొంతమైంది. మార్గం అయితే చాలా సాఫీగా, తారు రోడ్డు మీరు చూస్తున్నారు కదా, సాఫీగా అలా వెళ్ళిపోవచ్చండి, ఏమాత్రము ఇబ్బంది లేదు. ఎక్కడైనా ఏమైనా జంతువులు పక్షులు అలాంటివి కనిపిస్తాయేమో అనుకున్నాము, ఏవీ కనిపించలేదు. చక్కగా అలా వెళ్తున్నాము. ఇక దగ్గర దగ్గరికి వస్తూ ఉన్నామండి ఆలయ ప్రాంతానికి. ఎత్తైన కొండల మధ్యలో పైన ఈ కొండంత దేవుడు నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారు ఉన్నారు. ఆ పక్కనే ఒక nemali gundam, నెమలి గుండ్ల అంటారు, nemali gundam అని అంటారు, అది ఉంటుంది. అక్కడ నీళ్లు నిరంతరాయంగా ఉంటాయి. వర్షాకాలం అయితే అద్భుతంగా జలపాతాన్ని కూడా మనం సందర్శించవచ్చు. చూస్తున్నారు కదండి, ఎత్తైన కొండలు అన్నమాట. ఇది దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి మనం giddalur నుంచి రావాల్సి ఉంటుంది. ఇది రాచర్ల మండలంలో ఈ యొక్క నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయం ఉంది. మనం giddalur నుంచి వచ్చేటప్పుడు ఒక రెండు మూడు విలేజెస్ తగులుతాయి. ప్రధానంగా మనము ఎంతసేపు నెమలిగుండ్ల రంగనాయక స్వామి దర్శనం చేసుకోవాలి అన్న ఒకే ఒక దృష్టితో, ఒక ఆధ్యాత్మిక భావనతో అలా వెళుతూ ఉన్న కొద్దీ మనసు ఆనంద పరవశం చెందుతూ ఉంటుందండి. దాదాపుగా దగ్గరగా వచ్చాము. చూస్తున్నారు కదండి, మాతో పాటు ఒకటి రెండు వెహికల్స్ వెళుతూ ఉన్నాయి ముందు. అదిగో జనం కనిపిస్తున్నారు. ఇక దగ్గరగా వచ్చాము. ఇక్కడంతా సందడే సందడి ఉంటుంది. అదిగో ఇంకా జనంలోకి వచ్చేసాము, నిర్జనంలో నుంచి జనంలోకి వచ్చేసాము. గమనిస్తున్నారు కదా, ఎంతోమంది రకరకాల వాహనాల్లో వస్తూ పోతూ ఉంటారు. శనివారమే ఒక్కరోజు మాత్రమే వారంలో స్వామివారిని దర్శించుకునే భాగ్యము కలుగుతుంది కాబట్టి ప్రతి వాళ్ళు శనివారాన్ని అలా అట్టి పెట్టుకుంటారు రంగనాయక స్వామిని దర్శించుకోవడానికి. ఇక్కడ ఏదో ఉత్సవం జరుగుతోంది, ఒకసారి మనం గమనిద్దాము. మరి దీన్ని ఏమంటారో తెలియదు, ఇది పెళ్లి కోసం చేస్తున్నారా లేకపోతే స్వామివారికి ప్రత్యేకంగా మహోత్సవమా అనేది తెలియదు. నేను ఎప్పుడూ చూడలేదు, చాలా విభిన్నంగా ఉంది. ఒకసారి మీరు కూడా గమనించండి, చాలా బాగుంటుందండి. అదిగో వాళ్ళు ఏదో ఇలా పట్టుకొని ఇది చేస్తున్నారు. మేళ తాళాల మధ్య చాలా అంగరంగ వైభవంగా వాళ్ళు నెత్తిన మనం ఈ బోనం అంటారు కదా, మరి ఏమంటారో తెలియదు. అంటే స్వామివారికి ప్రసాదం సమర్పించడానికి అలా నెత్తిన పెట్టుకొని వెళుతూ ఉంటారు మేళ తాళాల మధ్య. అదిగో మేము వచ్చేసాము. ఇక్కడే బైక్ ఆపేసి ఒకసారి ఈ ప్రాంతాన్ని సందర్శిద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాము.
చుట్టూరా అంగళ్ళుంటాయి మనకి ఏవైనా కావాలనుకుంటే. పైగా మనకు శీతల పానీయాలు, అసలే వేసవి కాలం వచ్చాం కదా, అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అది ఇక్కడ గమనించండి. ఇక్కడ గమనించినట్లయితే అద్దిగో ఇక్కడ ఒక రకమైన నృత్యాన్ని చేస్తున్నారు అందరూ మేళ తాళాల మధ్య. అది స్వామివారికి ఏదైనా సమర్పించేదా మరి నాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రకమైన ఉత్సవాన్ని, ఈ రకమైన నృత్యాన్ని ఏమంటారు? అదిగో అక్కడ ఆడవాళ్ళు నెత్తిన స్వామివారికి ప్రసాదం ఏదో తీసుకొని వెళ్తున్నారు కుటుంబ సమేతంగా. మరి ఇదేమన్నా మొక్కుబడి కార్యక్రమమా, దీన్ని ఏమంటారు అన్నది నాకు ప్రత్యేకంగా తెలియదు. ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే దయచేసి కామెంట్ చేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి ముందుకు వెళదాం. చూడండి వాతావరణం ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఈ వాతావరణం అయితే మనకు చాలా కొత్తగా ఉంటుందండి. ఎత్తైన కొండలు, గుట్టలు, పచ్చటి చెట్లు, ప్రశాంతమైన వాతావరణం. నిజంగా ఇలాంటి వాతావరణం అనేది మనకు సిటీలో ఉన్న వాళ్ళకి అసలు దొరకదండి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రము, పర్యాటక కేంద్రంగా కూడా దీన్ని అభివర్ణించవచ్చు. ఇది ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా giddalur కి ఇరవై కిలోమీటర్ల దూరంలో రాచర్ల మండలంలో నెమలిగుండ్ల రంగనాయక స్వామిగా ఇక్కడ శ్రీ మహావిష్ణువు వెలిశారు. ఈ వీడియో ఇప్పటికే లెంగ్త్ అయింది కాబట్టి మరొక వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తానండి. ఎలా అనిపించింది మా ముగ్గురు మిత్రుల నల్లమల అటవీ ప్రాంతంలోని ప్రయాణం, అది కూడా బైక్ మీద, మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please watch, like, share and subscribe Sahitya T V.